మీరు నూరు కోట్ల రూపాయలు రాజ్ కసిరెడ్డికి మిథున్ రెడ్డి సలహా మేరకు అరబిందో నుంచి మీరు అరేంజ్ చేశారా అని. అవును, మిథున్ రెడ్డి అడగడం జరిగింది. ఆయన కోరిక మేరకు నేను రికమెండ్ చేసినటువంటి మాట వాస్తవమే. కానీ ఇంకొక ప్రశ్న కూడా, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారా నూరు కోట్లు అరేంజ్ చేయమని నేను ప్రశ్నించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు చెప్పలేదు, స శరత్ చంద్రారెడ్డికి చెప్పలేదు నూరు కోట్లు అరేంజ్ చేయమనని. మిథున్ రెడ్డి, రా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి కోరిక మేరకే నేను అరేంజ్ చేయడం జరిగింది అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా జరిగి చెప్పడం జరిగింది. నేను ఒకటే అరవిందో నుంచి
అరబిందో నుంచి అరబిందో నుంచి ఎవరికి ఎవరు సార్?
సజ్జ వాళ్ళు ఏయో కంపెనీలకి చెక్కులు తీసుకున్నారు, ఏ కంపెనీలకి చెక్కులు తీసుకున్నారు అనేటటువంటి విషయం కూడా నాకు తెలియదని నేను స్పష్టంగా చెప్పాను. ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కూడా నాకు తెలియదు. ఆ తర్వాత రీపేమెంట్ ఎలా జరిగిందని అనేటటువంటి విషయం కూడా నాకు తెలియదు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసి ఈ లిక్కర్ లిక్కర్ స్కామ్తో కానీ అటువంటిది ఏదైనా జరిగి ఉంటే లిక్కర్ స్కామ్ జరిగిందని అన్నటువంటి విషయం నేను చెప్పలేను. అది రాజు కసిరెడ్డి ఒక్కడే చెప్పగలడు. అటువంటిది ఏదైనా జరిగి ఉంటే తప్పకుండా అది జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరగదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మళ్ళీ తిరిగి I think పిలుస్తారు అనుకుంటాను. రేపు మిథున్ రెడ్డిని కూడా పిలుస్తున్నారు. ఆ తర్వాత ఇంకెవరిని అందరూ డిస్టిలరీ ఓనర్స్ని అందరినీ కూడా పిలుస్తూ ఉన్నారు. సో ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందన్నటువంటిది. ఈ యొక్క కోటరీలో ఉన్నటువంటి పందికొక్కులు ఎవరైతే పార్టీ మీద పడి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి తింటూ ఉన్నారో, ఆయన్ని మిస్గైడ్ చేస్తూ ఉన్నారో, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, ఏం పోస్టులు పెడుతున్నారు అన్నటువంటిది ఆయనకు తెలియదు. ఆయన తెలియకుండానే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అది ఆయన నివారించినంత వరకు పార్టీ అన్నటువంటిది ప్రజల్లోకి చొచ్చుకునే వెళ్ళి వెళ్ళేటటువంటి అవకాశం లేదు అన్నటువంటిది నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. మీరు ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
షెల్ కంపెనీస్ గురించి ఏమైనా ప్రశ్న అడిగారు?
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు సార్ మిమ్మల్ని? మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
షెల్ కంపెనీస్
ఒక్కొక్కరు
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు సార్?
షెల్ కంపెనీస్ గురించి.
అడగలేదు.
సరే, వంద కోట్లు ఎక్కడెక్కడికి అంటే ఎవరెవరి సమక్షంలో మీరు అరేంజ్ చేశారు?
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
మీరు నేరుగా అరేంజ్ చేశారా?
నేను నేను రికమెండ్ చేసి అరేంజ్ చేయలే, మీరు సరిదిద్దుకోవాలి.
ఓకే.
రికమెండేషన్ వేరే, అరేంజ్ చేయడం వేరే. నేను మిథున్ రెడ్డి గారి కోరిక మేరకు సజ్జల శ్రీధర్ రెడ్డి గారి కంపెనీకి నూరు కోట్ల రూపాయలు ఇవ్వమని, రాజ్ కసిరెడ్డి సజ్జల శ్రీధర్ రెడ్డి కంపెనీలకు ఇవ్వమని రికమెండ్ చేసినటువంటి మాట వాస్తవం. ఆ తర్వాత ఏది కూడా నాకు తెలియదు.
సార్, కోటరీ వల్లే మీరు బయటకు వచ్చాను. అలాగే.
ఇబ్బందులు కూడా పడ్డాను అన్నారు. ఇంతకీ ఎవరు సార్ కోటరీ?
మీ అందరికీ తెలుసు ఈ విషయం.
ప్రజలకు కూడా అర్థం కాదు,
కోటరీలో ఎవరుండారన్నటువంటిది మళ్ళీ తిరిగి నన్ను అడగడం ఎందుకు? మీకు తెలిస్తే అది మీరే చెప్పొచ్చు కదా, నేను చెప్పాలా దాన్ని?
సాధారణ ప్రజలకు కూడా అర్థం కాదు.
కోటరీ మీకు తెలీదా? టీవీ నైన్కి తెలీదా? టీవీ ఫైవ్కి తెలీదా? లేకుంటే ఎన్టీవీకి తెలీదా? లాంటి మహా టీవీకి తెలీదా? ప్రతి ఒక్కరికి తెలుసు కోటరీ ఎవరని అనేటటువంటిది. ఆ పందికొక్కులు ఎవరననేటటువంటిది మీ అందరికీ కూడా తెలుసు. అది నా నోటి గుండా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని నేను చెప్పుకుంటున్నాను.
లిక్కర్ స్కామ్ కి సంబంధించి మీతో వీళ్ళంతా కూడా మిగతా వాళ్ళు సమావేశాలు తరచూ జరిపారంటున్నారు, వాస్తవం?
అది కూడా అడిగారు. లిక్కర్ స్కామ్కు సంబంధించి మీతో మీరు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి సమావేశమై ఏ రోజైనా చర్చించడం జరిగిందానని. నాకు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ గురించి మాట్లాడలేదు, నేను దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. నాకు తెలిసి ఆయన ఆయనకి లిక్కర్ గురించి, లిక్కర్ స్కామ్ గురించి ఆయనకు తెలియదు అన్నటువంటి విషయం స్పష్టంగా చెప్పడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పార్టీలోకి మళ్ళీ రమ్మంటే ఖచ్చితంగా వెళ్తారు.
మీకేమన్నా చెప్పి పంపించారా? అటువంటి ప్రపోజల్ ఏదన్నా ఉంటే ఆలో ఆ వచ్చిన తర్వాత ఆలోచించాలి కానీ దాని గురించి ఇప్పుడు ఆలోచించడం దేనికి?
సార్ త్వరలో వస్తా అంటున్నారు సార్.
ఎవరు?
రాజకీయ అంటే రాజకీయాలకు యాక్టివ్గా వస్తా అంటున్నారు సార్. అలాగని ఏ పార్టీలోకి పోయే ఉద్దేశం లేదంటున్నారు సార్. అంటే ఎలా ఉండబోతుంది విజయసాయి రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం?
నేను మీడియా మిత్రులు సోషల్ మీడియాలో అందరూ కూడా ప్రచారం చేస్తున్నారు, నేను బీజేపీలో చేరిపోతాను, బీజేపీలో చేరిపోతానని. మీరే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీలో పోనీకుండా అడ్డుకుంటున్నారు అని అనేటటువంటిది. దీంట్లో ఏది యథార్థం, ఏది యథార్థం కాదు? నేను బీజేపీలో చేరాలనుకుంటున్నానా, చంద్రబాబు గారు అడ్డుకున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారా అన్నటువంటి విషయం నాకైతే తెలియదు.